మృతుడి కుటుంబాన్ని పరామర్శించిన యూత్ కాంగ్రెస్ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు. జమ్మికుంట మండలం మాచానపల్లి గ్రామానికి చెందిన పర్లపల్లి భద్రయ్య ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. విషయం తెలుసుకున్న యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పర్లపల్లి నాగరాజు మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మృతుడి పర్లపల్లి భద్రయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మృతికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. భద్రయ్య మృతి వారి కుటుంబానికి తీరని లోటని, ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా వారి కుటుంబానికి ఉండాలని కోరారు. 50 కిలోల బియ్యం కుటుంబ సభ్యులకు అందజేశారు. ఆయన వెంట హుజూరాబాద్ యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ఉమ్మడి సందీప్, నాగులపల్లి మహేందర్, ఎడ్ల వెంకటేష్, మాడ్గుల వివేక్ తదితరులు ఉన్నారు.